కపలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద మండపేట నియోజకవర్గంను రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనంకు కృషి చేసిన ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు ప్రజాభిష్టాన్ని గౌరవించి గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఎంపీ హెచ్ఈఓ జుతుక మల్లికార్జున్ మాట్లాడుతూ మండపేట నియోజకవర్గ ప్రజలు ఏదైనా జిల్లా ప్రభుత్వ కార్యాలయ పని నిమిత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం పట్నంకు వెళ్లాలంటే కోటిపల్లి రేవు గోదావరి నది దాటి వెళ్లేవారని అన్నారు గత ఐదు నెలలుగా గోదావరి వరద దృష్ట్యా కోటిపల్లి రేవులో రాకపోకలు బంద్ చేశారని అన్నారు ప్రస్తుతం జిల్లా కార్యాలయాలు ఉన్న అమలాపురం ఉమ్మడి వరం వెళ్లాలంటే యానం రావులపాలెం గోదావరి వంతెనలు దాటి వెళ్ళటం వలన వ్యయ ప్రయాసాలు దూర భారం అవుతుందని వాపోయారు మండపేట నియోజకవర్గ ప్రజలు ఉద్యోగస్తులు సౌలభ్యం కొరకు రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పు గోదావరి రి జిల్లాలో మండపేట నియోజకవర్గంను విలీనం చేయడం అభినందనీయమని వివరించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ రత్న వైద్య సిబ్బంది రామారావు నాని బాబు ఏఎన్ఎంలు ఆశా వర్కర్లు పాల్గొన్నారు సంవత్సరాలు కలిగేస్తున్నాం మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు మనందరికీ కూడా చాలా మంచి కార్యక్రమం చేశారు ఎందుకంటే గతంలో పార్లమెంటరీ నియోజకవర్గం ఒక జిల్లాగా ఉండాలని మనకు దగ్గర ఉన్న రాయమండ్రి కాదని అమలాపురంలో చేరడం వల్ల ఉద్యోగస్తులుగా మనం సాంకేతికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం ఎందుకంటే డిపార్ట్మెంట్ పరంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా హెడ్ ఆఫీస్ అమలాపురం కాబట్టి అమలాపురం వెళ్ళాలంటే ఇప్పుడు పంట అప్పుడు నాలుగు నెలలు ఆగిపోతుంది నుంచి మనం తిరిగి వెళ్ళాలంటే డెబ్బై కిలో తిరిగి వెళ్తున్నాం అలాగే భౌగోళికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో నిలబడేటప్పుడే ఆయన కానీ నేను నిజంగా గవర్నమెంట్ వస్తే కంపల్సరీ ఈ కోనసీమ జిల్లా నుంచి రాజమండ్రి తూర్పు జిల్లా కేంద్రంగా రాజమండ్రిలో కలుపుతారని మాట ఇచ్చారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు అందరిని కూడా ఆయన ఒప్పించి ఇలా మనకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగంలో మనం ఏ మీటింగ్ వెళ్ళాలన్నా అమలాపురం వెళ్ళాలి కలెక్టరేట్కి వెళ్ళినా అమలాపురం వెళ్ళాలి డీఎమని మంబూరు వెళ్ళాలి ఇది గోదావరి దాడతాం వరదలు వచ్చినట్టు చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అది మరి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుంది అఖిలపక్షాలను అందరినీ ఏర్పాటు చేసి ఉద్యోగులు ఉపాధ్యాయులు కార్మికులు పెన్షనర్లు ప్రభుత్వం మొత్తం ఆ ప్రజలందరూ కూడా మెనపాటి మున్సిపాలిటీ కూడా ఎంతో కాలం పోరాటం చేయడం గురించి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం సాధించేది భవిష్యత్తులో మన జనరులు ఒటి నుంచి అందరం కూడా ఏమి ఇటుకుండా రాయబండం గా మరి దానికి కృతజ్ఞతగా ముందు ఈ మండలంలో అన్ని ఉద్యోగులు కూడా ఒక రోజు డేట్ ఇచ్చారు ఫస్ట్ గంట మన డిపార్ట్మెంట్కి ఇచ్చారు వారికి లోకల్ నాయకత్వంగా శుభాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం ఎందుకంటే ఎవరైతే ఈ జిల్లానే ఈ నియోజకవర్గాన్ని తూర్పు జిల్లా కలెక్టర్గా పాటుపడ్డారు గౌరవ ఎమ్మెల్యే గారికి అలాగే సీఎంసార్కి అలాగే డిప్యూటీ సీఎం సార్కే వైద్య ఆరోగ్య కేసు తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పాలాభిషేకం కార్యక్రమం చేస్తున్నాం అలాగే రేపు నుంచి అన్ని డిపార్ట్మెంట్లు కూడా చేస్తారు మనందరం ముందుగా మనకి డిపార్ట్మెంట్ ఇవ్వటం స్థానిక నాయకత్వానికి కూట నాయకులకి మన సిబ్బంది మరొకసారి ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తూ గౌరవం ముందు మేడం గారు పాలాభిషేకం కోరుతున్నాం